కాబట్టి ఈ దీక్షలు అనేటటువంటివి ఎందుకొరకు అవసరం అంటే గురువు లక్షణములో పరశురామ నరసింహదాసు గారు ఒక కంద పద్యాలు చెప్తుంటాడు. మోక్షాపేక్షకు మూడును దీక్షలు గైకొన్నవాడు ధీరుడు తత్వాధ్యక్షుడు కారణగురు శిక్షారుడు వారు పరశురామ సీతారామ అంటాడు. మోక్షం యొక్క అపేక్ష ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ యొక్క మూడు దీక్షలు అనేటటువంటి వాడిని తీసుకొని తర్వాత ఈ యొక్క కారణ గురు శిక్షహరుడు, కారణ గురు అనేటటువంటిది మనకు ఏదైతే తత్వాన్ని బోధిస్తూ ఉన్నాడో అటువంటి శిక్షకు అర్హుడు. ఆయన ఏ శిక్ష ఇస్తాడో ఆ శిక్షకు అర్హుడైనటువంటి వాడు. మరి ఏం చేస్తాడు ఆయన అంటే మరి చెప్తున్నాడు ఇదిగా, శ్రీరామ షడాక్షరి జప తారక సాంఖ్య అమనస్క సారముగని వైకుంఠము చేరితో పరశురామ సీతారామ అంటాడు. శ్రీరామ షడాక్షరి జప తారక సాంఖ్య అమనస్క సారముగని వైకుంఠము చేరితో పరశురామ సీతారామ. మరి ఈ యొక్క ఏదైతే మనకు శ్రీ శ్రీరామ షడాక్షరి జప అంటే ఆరు అక్షరములు, అందులో ఉండేటటువంటి ఏ ఏ సారమైతే తెలుపుతూ ఉండదో మనకు తారకము కానీ సాంఖ్యము కానీ అమనస్కము కానీ మహావాక్యాలు కానీ ఇవన్నీ కూడా నీ స్వరూప జ్ఞానాన్ని తెలియజేసేటటువంటివి. కొందరు తారక యోగాభ్యాసకులు తారకము ద్వారా తన స్వరూపాన్ని తెలుసుకున్నారు. అంటే సాంఖ్యులు ఈ దేహి దేహముల విచారణ ద్వారా వాళ్ళు తన స్వరూపాన్ని తెలుసుకున్నారు. మరి అమనస్కులు ఏదైతే ఈ యొక్క మనోప్రభావం అనేటటువంటిది ఇది జడమైనటువంటిది, ఇది శాశ్వతమైన శక్తి దీనికి లేదు, ఒక శక్తి ద్వారానే ఇది సంచార సంకల్పం చేసేది. కానీ ఆ సంకల్పంలోనే ఇంద్రియాలన్నీ తన ఆధీనం లోపల పెట్టుకొని ఇది తానే ప్ర ప్రకాశిస్తూ ఉండదని వాళ్ళు అమనస్క యోగులు చెప్తున్నారు. అయితే మనకు ఈ యొక్క విద్యలు అనేటటువంటివి మొదలు మనిషిగా పుట్టినందుకు జీవనోపాధి విద్యలు అనేటటువంటి దానికి మనకు విద్యలను నాలుగు విద్యలు సిద్ధాంతంలో నిర్ణయించారు. నాలుగు విద్యల లోపల మన చివరైనటువంటి అచల సిద్ధాంతం అనేటటువంటి మిగతా మూడు ఏంటివంటే విద్యాంతం, బ్రహ్మ విద్యాంతం, వార్తికాంతం అగోచరం, పూర్ణబోధ ప్రవక్ష్యామి శృణుశిష్య మహోత్తమం. అంటే విద్యలు అనేటటువంటి దాని లోపల మొదటి విద్య మనకు ఈ శరీరం ఉండదు కాబట్టి ఈ శరీరం నడవాలంటే ఆహారం కావాలి కాబట్టి ఏదో ఒక పని చేసి ఈ అరవై నాలుగు శివశక్తి విద్యల్లో ఏదో ఒక కళ నేర్చుకొని ఆహారాన్ని సంపాదించుకోవడం. కానీ మిగతా పశువులు, పక్షులు, క్రిమికీటకాలు అంతా కూడా ఆహారాన్ని సంపాదించుకుంటాయి, నిద్రలు పోతూ ఉండయి. కాబట్టి ప్రేమలు వస్తూ ప్రేమలు కూడా అవి పొందుతూ ఉండయి. మరి జ్ఞానం అనేటటువంటిది మనుషులకు ఎక్కువ ఉండదు కాబట్టి జ్ఞానంతో తాను చేయవలసినటువంటి కర్తవ్యం అనేటటువంటిది నీవెవరో నిన్ను నిన్ను తెలుసుకోవాలని మనకు వేద ఋషులు, అతీంద్రియ ద్రష్టలైనటువంటి ఋషులు కనుక్కున్నటువంటి విజ్ఞానం. కాబట్టి దాని లోపల నీవెవరు అంటే ఒక చైతన్యమైనటువంటి పరమాత్మ స్వరూపం. ఆ చైతన్యమైనటువంటి వస్తువును తెలుసుకునే నూట ఎనిమిది బ్రహ్మ విద్యలు. ఆ నూట ఎనిమిది బ్రహ్మ విద్యల్లో అధ్యక్షుల వారు మూడు మూడు విద్యలు మనకు పరిచయం చేశాడు. అక్షి విద్య, భూమ విద్య, దహర విద్య. ఈ దహర విద్య, అక్షి విద్యలు, ఈ భూమ విద్యలన్నీ కూడా ఆ యొక్క పరమాత్ముడు ఉండేటటువంటి స్థానాన్ని అతి దగ్గరగా మనకు తెలియజేస్తాయి. మరి దహర విద్య అనేటటువంటిది మనకు మొదలు మహాకాశ స్వరూపకంగా ఉండేటటువంటి చైతన్యమైనటువంటి వస్తువు. చీమ మొదలుకు సోకామయత బహుశ్యాము నేను అనేకము కా-, కావాలనే సంకల్పం చేసుకొని ఆ యొక్క సంకల్పం చేసినటువంటి ప్రాణుల్లో తానే సూక్ష్మాతి సూక్ష్మముగా ఒక రంధ్రం అనేది చేసుకొని అందులో ప్రవేశించి దాన్ని దహరం అంటాడు. మహాకాశమైన తర్వాత దహరాకాశం, అవకాశం. ఆ అవకాశమైన తర్వాత ఆ తర్వాత నిరవయవాకాశం, ఏ అవయవాలు లేకుండా అనేటటువంటిది. దాన్ని సూర్యాకాశము, భూతాకాశం అని ఈ పంచమహాకాశాల్లో ఈ యొక్క పరమాత్మ ఉండేటటువంటిది మొదటి స్థానం కాబట్టి దాన్ని దహర రూపకంగా మనకు అందించారు. దాన్ని జహద జహద లక్షణాయుత అచల లక్షణ బోధక ఇహపరముల రెంటిని విడిచిన అహం రహిత శరీరుడ దహరమందున సూక్ష్మ సుశిర స్వప్రకాశ స్వరూపుడా. దహరమందు అనేటటువంటి దహరం అంటే ఏదంటే ఒక రంధ్రం. ఎంత రంధ్రం అది అంటే ఒక గుర్రము వెంట్రుకను వెయ్యి భాగాలు చీలిస్తే ఎంతనో అంత సన్నం అంటాడు. ఒక గసం గింజను తీసుకొని వెయ్యి భాగాలుగా చేస్తే అంత రంధ్రం. సూక్ష్మ అనుయో అణియాన్ మహితో మహియాన్ అంటే ఈ యొక్క బ్రహ్మాండంలో కనిపించేటటువంటి ఏ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశాలు ఉన్నాయో వాటికి మహా అన్నిటికంటే గొప్పనైనటువంటిది అయి మళ్ళీ ఇంత చిన్నగా ఉండేటటువంటిది కాబట్టి దాన్ని దహరం అనేటటువంటి దాన్ని మనకు ఓ శృతి ప్రమాణం తీసుకొని దీన్ని మనకు అందజేసిండ్రు. నీవారశోక వత్తన్వి పీతాభాస్యత్యనూపమ తస్య శిఖాయ మధ్యే పరమాత్మ వ్యవస్థిత స బ్రహ్మ స విష్ణు సో అక్షర పరమాస్వరూప రాజాది రాజాయ రసయ్యాయన సాయినే అని బ్రహ్మ కానీ విష్ణువు కానీ శివుడు కానీ నీవు కానీ నేను నేను అనేటటువంటి పదార్థానికి ఉండేటటువంటి అక్కడ స్థానం అనేటటువంటిది మనకు దహర దహర రూపకంగా మనకు తెలియజేశారు. కాబట్టి ఇంకా కొందరు ఏం చేశారు, దాన్ని అక్షి విద్యగా అంటే దానికి అక్షిభావము చూపెని నాలోనున్న సాక్షిభూతమును కల్పెని దీక్షతో ఏమి అపేక్షించబో కానీ చక్షులందున బిందు నాదము కలలని ఈ క్షణంబున బ్రోచియంత ఇంద్రజాలం బనుచు తెలిపాను. మోక్ష మార్గం బపుట చూపాను. అక్షయంబగు రక్షణీయుడు. అక్షిభావం అనేటటువంటిది అంగుష్ఠ మాత్ర పురుష.
అంటే ఒక అంగుష్టమ అనేటటువంటిది మాత్రం హృది సన్నివిష్ట, ఆ అంగుష్టం అనేటటువంటి హృదయములో దాన్ని తిష్ట వేసుకొని ఉన్నాడు. కాబట్టి అక్షి అనేటటువంటి దాని లోపల కొందరు ఆ పరమాత్మ స్థానాన్ని గ్రహించుకొని వాళ్ళంతా చేశారు. మరి కొందరు భూమ విద్య అనేటటువంటిది, భూమ విద్య అనేటటువంటిది ఏది? భూమి ఆకాశం మొదలేమీ లేనప్పుడు, భూమాయన శృతివాక్యము లేనప్పుడు, ఏమాయనో ఏమాయ నోమాయ ఏమాయన వలన అనేటటువంటిది ఈ భూమి ఆకాశం అనేటటువంటిది లేనప్పుడు ఏ చైతన్యమైనటువంటి వస్తువు ఉండదో ఆ చైతన్యమైనటువంటి వస్తువు నీవే నాయన. నీ యొక్క సావరణ చేసుకునేందుకు అదే తనకు ఒక దేహం అనేటటువంటిది కావాలి. దాన్ని ప్రవేశించనీకే మనం ఒక నివసించనీకే ఇల్లు ఎట్లనో ఈ యొక్క పంచభూతాలనే తానే నిర్మాణం చేసుకొని ఈ యొక్క దేహంగా చేసుకొని దేహిగా క్షేత్రముగా చేసుకొని క్షేత్రజ్ఞుడుగా చైతన్యముగా చేసుకొని శరీరముగా ఇన్నిట్లో ఉండేటటువంటి చైతన్యమైనటువంటి వస్తువే. కాబట్టి అటువంటి వస్తువును అనేటటువంటి దాన్ని తెలుసుకునేటందుకొరకు ఈ విద్యలు ఇటువంటివన్నీ మనకు నూట ఎనిమిది బ్రహ్మ విద్యల చేత ఒకరొకరు ఒక దాని మీద ప్రొఫెసర్లుగా వాళ్ళు దాని మీద బాగా పరీక్ష చేసి ఈ తత్వం అనేటటువంటి తెలుసుకునే వాళ్ళు తెలుసుకునేటటువంటి విజ్ఞానాన్ని ఒక పద్ధతిగా తెలియజేశారు. కాబట్టి అచల ఋషులు వీరెరుగని మరుగుండదన్నా అంటే ఈ దహర విద్యను సాధించినటువంటి వాళ్ళు, అక్ష విద్యను సాధించినటువంటి వాళ్ళు, ఈ భూమ విద్యను సాధించినటువంటి వాళ్ళు, ఇంకా ఇతరమైనటువంటి నూట ఎనిమిది పేర్లు వాళ్ళ సాధించినటువంటి.